చంద్రబాబు నాయుడు గారి యొక్క జీవితం ముళ్ళ మీద నడకండి, ముళ్ళ కిరీటం. అడుగడుగున అడుగడుగున ఆయన అనుభవిస్తున్న కష్టాలు అంతా ఇంత కాదు. ఒక సందర్భంలో ప్రాణం పోతుందా అనే స్థాయిలో ఉంటాయి ఆయనకు వచ్చే కష్టాలు. నిజంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ సగటు జీవి కూడా రాదనమాట. కూలీ నాలీ చేసుకుని బతికేవాడు కూడా అంత ప్రశాంతంగా బతుకుతాడు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎదురయ్యే కష్టాలు ఇక మామూలు కష్టాలు కాదు. నిజంగా ఇతని ప్లేస్లో ఇంకొకటి ఎవరున్నా సరే అయ్య బాబు ఈ రాజకీయాలకు దండోరా బాబు అని చెప్పేసి అతను వేరే రంగంలోకి వెళ్ళిపోయే పరిస్థితి. నిజంగా కూడా ఇతనికి వచ్చే కష్టాలకి కుటుంబ సభ్యులు చాలామంది మనకెందుకు రాజకీయాలు, మనం ఇక్కడితో ఫుల్ స్టాప్ పెడదాం అని కుటుంబ సభ్యులే కాదు, చంద్రబాబు నాయుడు గారి స్నేహితులు, శ్రేయోభిలాషులు కూడా అనేక సందర్భాల్లో సలహాలు ఇచ్చినటువంటి సందర్భం కూడా ఉంది. నిజంగా ఏంటి చంద్రబాబు నాయుడు గారికి కష్టాలేంటి, ఆయనకి బాధలేంటి? ఓ మహా పెద్ద నేత, మహానటుడు దివంగత నందమూరి తారక రామారావు గారి అల్లుడు, దీనికి తోడు నాలుగోసారి ముఖ్యమంత్రి చేస్తున్నాడు. కేంద్రంలో కూడా చక్రం తిప్పినటువంటి అపర చాణక్యుడు, ఎంతో తెలివైనటువంటి మహానాయకుడు. ఇతని కష్టాలేంటి, ఇతను ఇతని కష్టాలేంటి, ఇతను ఇతను కష్టాలేంటి, ఇతను గడిగ ఇతనికి కష్టాలేంటి, ఇతనికి ఇబ్బందులు ఏంటి అని చెప్పేసి మీరు ఆశ్చర్యపోతున్నారు కదా. ఒక్కసారి మనం అంటే నేను ఎందుకు చెప్తానంటే ఈ విషయం ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తానంటే, నిన్న నుంచి ఒక్క లెక్కన సోషల్ మీడియాలో ఒక సబ్జెక్టు వైరల్ అవుతుంది. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు తొలిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీన అతను తొలిసారి చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేశారని చెప్పేసి ఎంతోమంది ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయటం, అనేక మీడియాలో అతని గురించి గొప్పగా రాయటం, సోషల్ మీడియాలో, వెబ్సైట్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల రకరకాల వార్తలు, ఎనాలిసిస్లు మరి అతని మీద రావటం అనేది జరుగుతుంది కదా. అయితే ఈ సందర్భంగా నేను వాటన్నిటికీ భిన్నంగా బాబు గారి గురించి కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఎంచేతంటే బాబు గారి ప్లేస్లో ఇంకొకడు ఉంటే అది బాబు గారికే సాధ్యం. ఇంకొకడు ఉంటే అంటే ఊహించలేం, ఊహించినా కూడా భయపడతాం. ఆయన ఏ పరిస్థితిలో ముఖ్యమంత్రి అయ్యాడు అంటే పదవి మీద మక్కువతో ముఖ్యమంత్రి అవ్వలేదు, పదవి వ్యామోహంతో ముఖ్యమంత్రి అవ్వలేదు, నాకు ఈ పదవి కావాలి అని పోరాడి ముఖ్యమంత్రి అవ్వలేదు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దివంగత నందమూరి తారక రామారావు గారు పార్టీకి అధినేతగా ఉంటూ, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటూ లక్ష్మీపార్వతి గారిని పెళ్లి చేసుకుని పెత్తనం అంతా కూడా ఏదో బండగా మొండిగా ఆమె చేతిలో అతను పెట్టేయటం, పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది ఇష్టాసారంగా వ్యవహరించటం, దోచేసుకోవటం, దాచేసుకోవటం, రకరకాల రకరకాలు చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటే పార్టీ బ్యాట్ అయిపోతూ ఉంటే ప్రజల్లో మరి ఆ విషయాన్ని పదే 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 మరి అన్న నందమూరి తారక రామారావు గారికి చెప్పినా అతను అతను చెయ్యాలని ఉన్న లక్ష్మీపార్వతి గారు అడ్డు వేసేయటం, ఈమె వంటగదిని కేంద్రంగా చేసుకుని లక్ష్మీపార్వతి గారు అక్కడి నుంచే రాజకీయాలు నడపటం, మంత్రి పదవులు ఇవ్వాలన్నా ఆమె, ఎమ్మెల్యేలకి సీట్లు ఇవ్వాలన్నా ఆమె, సూట్ కేసు లావాదేవీలు అన్నీ వంటగదిలోనే జరిగిపోవటం, ఇదంతా కూడా పార్టీ అట్ర ఫ్లాప్ అయ్యే పరిస్థితి వచ్చేసింది. ఆ సమయంలో పార్టీ పగ్గాలు ముఖ్యమంత్రి పదవి చేత పట్టకపోతే అప్పటి కాంగ్రెస్ పార్టీని ఎదిరించి చరిత్ర సృష్టించి ప్రతి సామాన్యుడు మదిలో చిరస్థాయిగా ముద్ర వేసుకుని వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అధోగతి పాలైపోతుందని చెప్పేసి ఇతను కంగారు పడిపోయి పార్టీని నిలబెట్టాలి, తెలుగుదేశం కార్యకర్తలు ఆత్మగౌరవాన్ని మనం కాపాడాలి అని చెప్పేసి తను పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీన అనేక సవాళ్ల మధ్య, అనేక ఆరోపణల మధ్య, అనేక అవమానాల నడుమ ప్రమాణ స్వీకారం చేశాడు. అంతేగాని తెలుగు రాజకీయ చరిత్రలో ఈ విధంగా ప్రమాణం ఇంత ఒత్తిడితో ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారే. ఓకే, సీఎం అయిపోయారు. మరి అక్కడి నుంచి ఏమైనా రాస మర్యాదలు సాగాయా ఈయనకి? లేదు. సీఎం అయిన తొలినాళ్లలోనే పంతొమ్మిది వందల తొంభై ఆరులో గోదావరికి పెను తుఫాను వచ్చింది. నా బాధ తెలుసు, నేను ఈనాడు జర్నలిస్ట్ అయిన తొలి రోజులు అవి. మరి ఆ రోజుల్లో నిజంగా అతను హైదరాబాద్లో ఉన్న సెక్రటరియట్ని తీసుకొచ్చి రాజమండ్రిలోనే పెట్టి అక్కడే మకాం ఉండి ఉభయ గోదావరి జిల్లాలో వరద బాధితులకి, తుఫాను బాధితులకి ఆయన అందించిన సాయం ఇప్పటికి కూడా గోదావరి జిల్లా వాసి ఎవడు మర్చిపోలేడు.
అంత చక్కని సాయం అందించాడు. నాకు బాగా గుర్తండి, నాకు ఇంకా మ్యారేజ్ కాలేదప్పుడు. భైరవపాలెం తాళరేవు పక్కన భైరవపాలెం అనే ప్రాంతంలో కొన్ని శవాలు, మత్స్యకారులు శవాలు పడిపోయి ఉంటే ఇతను క్యాన్వాయ్ దిగి ఇంకా అక్కడి నుంచి సెక్యూరిటీ ఒప్పుకోలేదు. వైరస్ వచ్చేస్తుంది, చాలా ఇబ్బంది, స్మెల్ వచ్చేస్తున్నాయి, బాడీ డీకంపోజ్ అయిపోయాయి, మనం వెళ్ళాలంటే బై వాక్ వెళ్ళాలి, అందులో ఉప్పుటేరు ఏ క్షణానైనా ఆ కెరటం మీద పడితే మనం కూడా లాగేస్తుంది లోపలికి అని కమాండోలు కూడా ఒప్పుకోని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు. అప్పుడు జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారుగా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అని ఉండేవారు. ఆయన ఏమన్నాడంటే, ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు, ఎవరి మీద ఏ ఆంక్షలు నేను పెట్టను, రావాలనుకున్న వాళ్ళు రండి, రాలేను అనుకున్నవారు ఇక్కడ ఆగిపోండి, నేను వెళ్తాను, బై వాక్ వెళ్తాను, కడదాకా వెళ్తాను, చూస్తాను, వస్తాను, మీకు నచ్చితే రండి, లేకపోతే లేదు, రానంత మాత్రం నేను వాళ్ళ మీద ఎటువంటి చర్యలు నేను తీసుకోను అని చెప్పేసి ఆయన ఓపెన్గా చెప్పేసి బై వాక్ నడుచుకుంటూ వెళ్ళాడండి. రికార్డు సృష్టించాడు. అదే ఈరోజు కూడా ఆ గోదావరి తీరంలో, ఆ ఉభయ గోదావరి జిల్లాలో అతనంటే అంత అభిమానం అంటే కారణం అది. అన్ని మొత్తం అంతా చూసుకున్నాడు, ఆ ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించాడు. మేమున్నాం కూడా అప్పుడు ఈటీవీ కెమెరా పట్టుకుని పరుగులు పెట్టాము అతని వెనకాల. మేము కూడా కూడా వెళ్ళలేకపోయాం, మాకు భయం వేసాం. ఆ కెరటాలు వచ్చి కెమెరా మీద నీళ్ళు పడిపోతుంటే ఆ కెమెరాలు పాడైపోతాయి ఉప్పు నీళ్ళు అని చెప్పేసి ఒక చోట నిలబడిపోయాం. అతను వెళ్ళి వచ్చాడు. అతను కూడా ముగ్గురు నలుగురు వెళ్ళారు అంతే. కలెక్టర్ గారు మాత్రం వెళ్ళారు అప్పట్లో, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు వెళ్ళారు, చూసుకుని వచ్చాడు. అదైపోయింది, అదొక ఘట్టం. ఓకే, ఆ క్రైసిస్లో గట్టెక్కించాడు, శభాష్ అనిపించుకున్నాడు. అదైన తర్వాత మరి అలిపిరి సంఘటన. నిజంగా అలిపిరి సంఘటనలో చంద్రబాబు నాయుడు గారి కాక ఇంకో ఎవరికైనా జరుగుంటే స్పాట్లో అయిపోతారు. నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, చంద్రబాబు నాయుడు గారి యొక్క ధైర్యాన్ని అప్పుడే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్పుడే చూశారు. అతని క్యాన్వాయ్ కింద బాంబు పెద్ద శబ్దంతో పేలిపోయి ఇతను కారులోంచి ఒక్కసారిగా ఆ కారు పైనుంచి కిందకి, పై ఎత్తు నుంచి కిందకి, మనం ఆ వివి నాయక్ సినిమాలో చూస్తూ ఉంటాం ఆ టైపులో అంబాసిడర్ కారు పైనుంచి పై ఎత్తు నుంచి కిందకి పడిపోయి ఇతను రక్తంతో చిరిగిన చొక్కాలతో బయట పడిపోయినప్పుడు ఒకడు ఎవడైనా అయితే పిరికివాడైతే ప్రాణాన్ని ఇచ్చిపెడతాడు, లేకపోతే అమ్మయ్య వెంకటేశ్వర స్వామి దయ వల్ల బతికి బయటపడ్డాం, ఈ రాజకీయాలకు నమస్కారం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. కానీ ఇతను అలాగే వెళ్ళలేదు, బయటకు వచ్చాడు, చికిత్స తీసుకున్నాడు, ప్రజలకి జరిగింది జరిగినట్టు చెప్పాడు, మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చాడు, మళ్ళీ ప్రజాసేవకు అంకితం అయిపోయాడు. అప్పుడే కుటుంబం నుంచి పెద్ద ఒత్తిడి వచ్చింది అతను, ఈ రాజకీయాలు మనకు వద్దు అని చెప్పేసి. కానీ ఏం లేదు అతను, అది అయిపోయింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి పాలన వచ్చేసరికి ఇతనికి జరిగినటువంటి అవమానాలు అసెంబ్లీలో చాలా ఘోరమైనటువంటి అవమానాలు జరిగాయి. ఓకే, అయితే అది కాస్త హుందాతరమైన అవమానం కాబట్టి నిలబడ్డాడు, ఓకే. కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవమానం మామూలు అవమానం కాదు. నారా భువనేశ్వరి దేవి గారి గురించే తప్పుగా మాట్లాడిన సందర్భం మనం ఊరుకుంటామా? ఒక సామాన్య మనిషి ఊరుకుంటాడా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లి గురించో చెల్లి గురించో భార్య గురించో ఎవరైనా తప్పుగా మాట్లాడితే వాడు ఊరుకుంటాడా? ఇంటి మీదకి వెళ్ళి దెబ్బలాడతాడు. ఆ స్థాయిలో ఇతన్ని వేధించారు. అది చిత్రం ఏంటంటే ఇతను వేధించిన వాళ్ళందరూ వయసులో ఇతనికంటే చిన్నవాళ్ళే. అది వయసులో పెద్దోడని కానీ ఇంకోటి కానీ మంచి మర్యాద లేకుండా ఇతని గురించి తప్పుగా మాట్లాడటం, తప్పుగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం, ఇతని కుటుంబాన్ని మొత్తం రోడ్డు మీద పెట్టేయటం, ఇటువంటి అన్నీ చేశారు. అదైపోయింది. ఇక ఫైనల్గా చూసుకుంటే యాభై మూడు రోజులు అరెస్ట్. ఏమైపోతాడో తెలియదు. అరెస్ట్ పేరు చెప్పి జైల్లో కూర్చోబెట్టి ఇతను ఏం చేసేస్తారో తెలియదు. అసలు మనిషిని ఉంచుతారా, మాయ చేసేస్తారా? యాభై మూడు రోజులు, అతని వయసు ఏంటి? Seventy plus. ఆ వయసులో యాభై మూడు రోజులు అరెస్ట్లో ఉండటం అంటే చిన్న విషయం. ఓ పక్కన అతను ఉన్నటువంటి ఆ స్కిన్ డిసీజ్, I effect అంతా పెరిగిపోయింది, ఆరోగ్యం క్షీణించిపోయే పరిస్థితి. అయినా ధైర్యాన్ని కోల్పోలేదు, అయినా ధైర్యంగానే ఉన్నాడు. బయటకు వచ్చాడు, మళ్ళీ పోరాడాడు, నిజమే గెలుస్తుందంటూ ప్రజల్లోకి వెళ్ళాడు. అప్పుడు కూడా ప్రజల్నే నమ్ముకున్నాడు. జరిగినటువంటి అన్యాయం ప్రజలకు వివరించాడు, ప్రజలకి చెప్పాడు. మరి మొన్న కూటమి ద్వారా విజయం సాధించాడు. సో ఇలా చూసుకుంటే ఈ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మరి ఇతను ఒక ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా, సెంట్రల్లో ఒక వాజ్పేయి ప్రధానిగా ఉన్నా, నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నా, కేంద్రంలో చక్రం తిప్పే నాయకుడిగా వ్యక్తిగతంగా ఇతను కష్టాలే పడ్డాడని నేను చెప్తాను. మీరు ఎప్పుడైనా చూడండి, ఇతను ఫ్యామిలీతో సరదాగా వెళ్ళాడు అనేది చాలా తక్కువ.
ఎప్పుడూ ప్రజా జీవితంలో ఉంటాడు. ఇతనికి ప్రైవేట్ లైఫ్ లేదు. తెల్లారితే ప్రజా జీవితం, ప్రజా జీవితం. నేను నేను చాలాసార్లు నుంచి ఒక కోరిక, ఇతను ఇంట్లో ఆ డ్రెస్ తీసేసి మరి లుంగి వేసుకుంటాడో లేకపోతే ఆ షర్ట్ తీసేసి లోపల బనీన్తో ఉంటాడో చూడాలనుకుంటాను ఎప్పుడైనా. అంటే ఆ ప్రైవేట్ లైఫ్లో ఎలా ఉంటాడో అనేది. కానీ ఎప్పుడూ లేదు. అన్స్టాపబుల్లో బాలకృష్ణ గారు కూడా ప్రశ్న వేశారు, మీరు ప్రైవేట్ లైఫ్లో మీ మీ డ్రెస్ కోడ్ ఏంటి, మీరు ఈ డ్రెస్ కాకుండా ఎప్పుడైనా చూసారా? నారా లోకేష్ గారిని అడిగితే నేను నారా లోకేష్ గారు కూడా డాడీ నేను ప్యాంటు షర్ట్లు చూశాను కానీ నేను ఇలా చూడలేదు ఎప్పుడు కూడా. అంటే చాలా తక్కువ అతని ఇంట్లో గడపడం, కుటుంబ సభ్యులతో గడపడం చాలా తక్కువ. తెల్లారితే ప్రజలు, రాష్ట్రం, పెట్టుబడులు, రాష్ట్ర క్షేమం. సో ఫైనల్గా ఏంటంటే ఇతను ముప్పై సంవత్సరాలు అయ్యింది కదా ముఖ్యమంత్రి. అంటే అంతకుముందు చాలా పదవులు చేశాడు, మంత్రిగా చేశాడు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నాడు ఇతను. సో ఏదైనా తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి నుంచి కీలకం కాబట్టి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఏనాడు కూడా అధికార దర్పంతో ఇతను ఎంజాయ్మెంట్ అనేది లేదు. లైఫ్ కష్టాలే అన్నీ పీక మీద వచ్చేసి చాలా ఉన్నాయి. తొంభై ఐదు తర్వాత చూసుకుంటే చాలా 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 చాలా. ఓ లక్ష్మీపార్వతి లాంటి వ్యక్తి కూడా ఇతను విమర్శించే స్థాయి. అక్కడి నుంచి ఇంకా చాలా దారుణమైన పరిస్థితి. కానీ ఇతను వ్యక్తిగతంగా కష్టపడ్డాడు, ఇతను వ్యక్తిగతంగా ముళ్ళ మీద నడిచాడు. అనుక్షణం ప్రజల్ని పూల మీద నడిపించడం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం కష్టపడుతూనే ఉన్నాడు. Thank you.